వరద ఉధృతితోటి జలవిలయం ఏర్పడి విజయవాడ వాసులందరూ కూడా బుడమేరు, మున్నేరు పొంగినటువంటి ఆ వాగుల ద్వారా వచ్చినటువంటి వరద వల్ల కృష్ణమ్మ జలాలు వరద వల్ల ఇబ్బంది పడుతూ ఏ రకంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారో మనం చూడడం జరిగింది. దాంట్లో భాగంగా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, మంత్రివర్గ సహచరులు నారా లోకేష్ బాబు గారు, శాసనసభ్యులు, మా పార్టీ యంత్రాంగం అందరూ కూడా వరద సహాయ సహకారాలు అందించే విధంలో ప్రతి ఒక్కరు నిమగ్నమై వారందరూ కూడా తోచిన విధంగా సహాయం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా క్రైసిస్ మేనేజ్మెంట్లో మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రకృతిని కూడా ఢీకొంటూ వచ్చేటువంటి సమస్యల్ని సరిదిద్ది మళ్ళీ గాడిలో పెట్టేటువంటి విషయాల్లో గతంలో కూడా చూసాం. గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా చూస్తున్నాం. నిద్రాహారాలు మాని ప్రజలకు భరోసా ఇస్తూ వారు ఎంత ఇబ్బంది పడుతున్నారో అంతకు మించినటువంటి శ్రమ తీసుకొని వారు ఆ వయసులో కూడా ఈరోజు బాధ్యతగా ముఖ్యమంత్రి వర్యులు చేసినటువంటి రాష్ట్ర ప్రజలకు, తెలుగువాడికి ఎక్కడ ఇబ్బంది కలిగినా కూడా నేనున్నాననే విధంగా ముఖ్యమంత్రి వర్యులు రాత్రి పగలు అనకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి భరోసా ఇస్తూ ఈరోజు వాళ్ళని మళ్ళీ మామూలు స్థితికి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. వారిచ్చిన పిలుపు మేరకు మేమందరం కూడా శాసనసభ్యులు మేము అక్కడికి ఆ ప్రాంతానికి జరిగినటువంటి నష్టం, వరద బాధితులు ఈరోజు ప్రతి ఒక్క ఇబ్బంది కూడా సమూలంగా మొత్తం వాళ్ళు ఆస్తి నష్టం, అదేవిధంగా అన్ని రకాలుగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో నేను ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయిన తర్వాత మూడు నెలల నా యొక్క జీతాన్ని ఏదైతే నా అలవెన్సెస్తో పాటు అదేవిధంగా సంబంధించినటువంటి గౌరవ వేతనం, మా శాసనసభ్యుడిగా వచ్చే గౌరవ వేతనం దాదాపు ఐదు లక్షల రూపాయలు ఈ మూడు నెలల్లో ఉన్నటువంటి దానికి వరద సహాయం సీఎం గారికి ఏదైతే ఫౌండేషన్కి పంపడం జరుగుతూ ఉంది. ఇదే రకంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి కూడా చాలామంది నిన్న ఈరన్న గౌడు పదివేల నూట పదహారు ఆ యొక్క వరద సహాయానికి నిధిని పంపించడం జరిగింది. అంటే మేము ఇక్కడ ఉన్నట్టు ఈరోజు మేము ఇచ్చేటువంటి పిలుపు ఎమ్మిగనూరు నియోజకవర్గమే కాకుండా ఈ ప్రాంతంలో ఉండేటువంటి వారందరం కూడా ఒక బాధ్యతగా ఈరోజు రాష్ట్రంలో విజయవాడలో వస్తున్నటువంటి కష్టం వరద బాధితులకు సహాయం అందించాలన్నప్పుడు మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తకు కానీ నాయకులకు కానీ అందరం కూడా ఎవరికైతే పెద్ద హృదయంతో మనకు ఉన్నటువంటి ఈ సహాయాన్ని చేయాలని చెప్పి నాతోటే మొదలు పెడుతూ ఈరోజు ఈ యొక్క చెక్కుని ఐదు లక్షల రూపాయలకు ఏదైతే మూడు నెలల నా వేతనాన్ని అదే రకంగా నా అలవెన్సెస్ అన్నింటిని కూడా ఐదు లక్షల రూపాయల వరద సహాయం పంపించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా చివరిగా నేను కోరేది, ఈరోజు చేతనైనటువంటి సహాయం తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, కొంతమంది సినీ తారలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సహాయాన్ని అందించారు. ఆఖరి